ఇవన్నీ చెప్పారు కదా కంప్లైంట్, మీరు ఆర్బీఐకి చెప్పారు, సెబీకి చెప్పారు, ఇవి కాదని చెప్పి వాళ్ళు క్లియరెన్స్లు ఇచ్చారు. అయినా మళ్ళీ అదే చెప్పే ప్రయత్నం ఎవరిగా మీకు చెప్పాలి? మీరు చెప్పిందే నిజం అని చెప్పి ప్రజలు నమ్మాలా? ఎక్కడో ఒక దగ్గర మనిషి అన్నవాడికి కొంచెం బుర్ర ఉండాలి. కంప్లైంట్లు పెట్టారు, చెప్పారు, మేము మౌనంగా ఉన్నాం, okay let the facts come out అని వచ్చేసినాయి. మీరు మీ ఏడుపులు, పెడబొబ్బులు, పొర్లు దండాలు అన్నీ అయిపోయినాయి. ఆర్బీఐ, సెబీ అన్ని క్లియరెన్స్లు ఇచ్చినాయి, కానీ మీరు ఇంకా ఏడుపులు పొద్దున్న లేచి ఏడుస్తూనే ఉన్నారు. ఓకే, ఫైనల్గా ఇంకోటి చెప్తున్నాను నేను, ఇవన్నీ పక్కన పెడదాం కొంచెంసేపు. APMDCకి 9,000 కోట్లు తీసుకున్నారు, తీసుకుంటున్నారు అని అన్నారు కదా, ఇది మేము ఇచ్చిన జీవో నంబర్ 35. ఇది మేము ఇచ్చిన జీవో వచ్చేసి జీవో నంబర్ 32 11/3/2025. ఇది మేము ఇచ్చిన జీవో. ఇదే APMDCకి బుగ్గన గారు మర్చిపోయినట్టున్నారు, అమ్నీషియా వచ్చినట్టుంది, మతిమరుపు వచ్చినట్టుంది. జీవో నంబర్ 35 15/3/2024. మీరు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదే APMDCతో 7,000 కోట్ల రూపాయలు బాండ్స్ రైజ్ చేసుకోండి అని మీరు ఇచ్చిన జీవో. మేము వచ్చిన తర్వాత మా కాన్ఫిడెన్స్ ఎక్కువ, మా బ్రాండ్ వాల్యూ ఎక్కువ అని మేము నమ్మాం కాబట్టి మేము 9,000 కోట్లు అన్నాం. మీకు రాదేమో అని భయంతో 7,000 కోట్లు అడిగారు, మాకు వస్తుందన్న నమ్మకంతో 9,000 కోట్లు అడిగాం. ఓవర్ సబ్స్క్రైబ్ అయింది, మేము అడిగిన దానికన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి. ఇది మీరు ఇచ్చిన జీవో. దీనికి ఏం సమాధానం చెప్తారు బుగ్గన గారు? తప్పు జరిగితే ఇప్పుడు జరిగిందా, అప్పుడే జరిగిందా? రావు గోపాలరావు గుర్తుకొస్తున్నాడు, మడిసి అన్నాకింత ఇంగిత జ్ఞానం ఉండాలయ్యా. ఏడుపులు, పొడబొబ్బలు, పొర్లు దండాలు అన్ని చేసిన తప్పులన్నీ మీరు చేసి బాధ్యతతో మేము సరిదిద్దేటువంటి ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్తా ఉంటే అన్ని కంప్లైంట్లు పెట్టి అందరిని పెట్టి అందరూ క్లియరెన్స్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ నిన్నటికి నిన్న మీరు ప్రెస్ మీటు, మళ్ళీ మీ నాయకుడు ట్వీటు. ఆపండి అయ్యా, నవ్వుతున్నారు ప్రజలు. ఇవాళ ఏం సమాధానం చెప్పుకుంటారు ఇవన్నింటికి? మళ్ళా నాలుగు వక్ర భాషలు ఏవో రాసుకోవడం తప్ప ఇంకా భారతదేశంలో హయ్యెస్ట్ ఆర్థిక శాఖని రెగ్యులేట్ చేసేటువంటిది, ప్రభుత్వాల్ని నియంత్రించేటువంటిది ఉన్నటువంటి ఆర్బీఐ క్లియరెన్స్ ఇచ్చేసింది, బాండ్స్ మీద హైయెస్ట్ ఏజెన్సీ సెబీ క్లియరెన్స్ ఇచ్చేసింది. ఇన్వెస్టర్లు ఇవన్నీ మీరు పెట్టిన 200 కంప్లైంట్లు చూసుకున్న తర్వాత కూడా ఇన్వెస్టర్లు డబ్బు పెట్టారు. ఇంకా ఎందుకు మీ ఏడుపులు?